అనకాపల్లి జిల్లా మునగపాక మండలం తోటాడ సచివాలయం వద్ద నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు అనూహ్య స్పందన లభించింది. మండల తహసీల్దార్ ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రజల నుండి వినతులు స్వీకరించారు. గతంలో భూ సర్వేలో అనేక లోపాలు రావడంతో కూటమి ప్రభుత్వం దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టింది అని, రికార్డుల ప్రకారం సర్వే జరిపి పాస్ పుస్తకాలు అందజేయడం జరుగుతుందన్నారు. పారదర్శకంగా సేవలు అందించడమే రెవెన్యూ సదస్సు ఉద్దేశమన్నారు. రీసర్వే డీటీ పడాల్, సర్పంచ్ దొడ్డి మంగవేణి కోటేశ్వరరావు, ఎంపీటీసీ కాండ్రేగుల వెంకటలక్ష్మి, మండల తెదేపా అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాస్, కూటమి నేతలు దొడ్డి రమేష్, వెంకటేష్, సచివాలయం సెక్రటరీ శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వచ్చి మన భూమిని రెక్టిఫై చేయడానికి వచ్చినప్పుడు మన రా తాలూకు రైతులు తప్పకుండా మీరందరూ కూడా పూర్తి స్థాయిలో మీ భూములన్నీ కూడా రెక్టిఫై చేసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరూ కోరుతూ, ఎంఆర్ఓ గారు మాకు ఇక్కడ ఒక పెద్ద సమస్య అండి.
వాళ్ళ పేరు మీద సర్వేరాళ్ళు, మన తాతలు సంపాదించిన ఆస్తి, మనం కొనుక్కున్న ఆస్తి ఆయన ఫోటోలతోటి, ఇలా అనేక రకాలు మన సొంత కష్టార్జితంతో కూడుకున్నటువంటి మన పెద్దరాజు మన తాత తండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులపైన ఆయన పెద్దరకంతో అనేక కార్య దౌర్భాగ్యం అని హింసతో కూడుకున్న కార్యక్రమాలు చేశారు. దీంట్లో భాగంగా అప్పుడు అధికారులు కూడా ఆ ప్రభుత్వానికి ఒక్కాత పలికి వైసీపీ నాయకులు కార్యకర్తలు దుర్మార్గులకు అంతు లేకుండా పోయింది. ఈ రీసర్వే పేరుతో చాలా అన్యాయాలు జరిగాయి. యాభై సెంట్లు భూములకి ముప్పై ఐదు సెంట్లు, మళ్ళా ఆడి భూమిని కొనడానికి ముప్పై ఐదు సెంట్ల భూమిని మళ్ళీ పదిహేను సెంట్లకి ఎక్కించడానికి అమౌంట్లు బేరాలు ఆడుకోవడం, ఇలాగ రకరకాల ఫ్రాడ్లు జరిగాయి. ఎవరి ఫీల్డ్ మీద ఉంటే ఇంకా అది అలా చూసి ఎఫ్ఎంఈతో పని లేకుండా, ఎఫ్ఎంఈని చూడకుండా ఎవడు నచ్చున్నాడు గట్టు నాలుగు అడుగు ఎక్స్ట్రా ఉన్నా ఎవడ అది కమిట్మెంట్ చేస్తే ఆడికి ఎల్పి నెంబర్లు ఇచ్చేసి చాలా ఇబ్బందులకి రైతులు గురి చేశారు. దాంట్లో భాగంగా రైతులందరూ దానికి గుణపాఠం చెప్పాలని మొన్న ఎన్నికల్లో రైతులే ప్రజలే ప్రభుత్వం దించే పరిస్థితి జరిగిందంటే ఇది దేశం మొత్తం మీదుగా ఏ రాష్ట్రంలో జరగలేదు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు యుద్ధం చేసి ఓ ప్రభుత్వాన్ని కూలదోశారంటే అది బహుశా ఆంధ్రప్రదేశ్ ఎప్పటికీ నిలబడిపోతుంది.
ప్లస్ ఎన్ని సబ్ డివిజన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా కూడా ఒకసారి సరి చూసుకొని సరి చేసుకోవడానికి ఒక మంచి ఈ రెవెన్యూ సదస్సులు బాగా తోడ్పడతాయి కాబట్టి అందరూ కూడా వినియోగించుకోండి. సామాజికంగా చాలా అవసరాలు ఉంటాయి, అవన్నీ కూడా మనం దగ్గరుండి అందరూ అధికారులతో నాయకులతో కూర్చోబెట్టి చర్చించి సక్రమైన పద్ధతిలో పని పూర్తి చేద్దాం. ఇది ఈ రెవెన్యూ సదస్సుల తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది వరకు జరిగిన చాలా రకాల ప్రజల వద్దకు పాలు కానీ రచ్చబండలు అన్నీ రకరకాలుగా మీ ఇంటికి మీ భూమి అని చాలా రకాలుగా సర్వేలు చేయడం జరిగింది. అయినప్పుడు కూడా ఇంకా నూటికి నూరు శాతం రైతాంగానికి ఇంకా పూర్తి సహాయ సహకారాలు అందట్లేదు. ఆ రైతుకి భూమి ఎక్కడుందో తెలియట్లేదు, కరెక్ట్ విస్తీర్ణం చూపించట్లేదు అనేది ఇంకా కొద్దిగా గవర్నమెంట్ దృష్టికి వెళ్ళడంతోనే గవర్నమెంట్ మొన్న లాస్ట్ మంత్ గ్రామ సభలు కండక్ట్ చేయడం వచ్చింది. ఆ గ్రామ సభల్లో కూడా చాలా మట్టుకి అందరూ దరఖాస్తులు చేసుకున్నారు. ఇంకా అప్పుడప్పుడు కూడా ఇంకా మిగిలిపోయిన ఉంటే దరఖాస్తులు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ చెయ్యాలి అనుకుంటే మా సహకారం కన్నా మీ సహకారం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ప్రతి అప్లికేషన్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు తప్ప అది ఏమైంది అన్నది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒక దరఖాస్తు పెట్టేసి వెళ్ళిపోతే వెంటనే అవ్వదు. ఆ దరఖాస్తులు పెట్టుకున్న దరఖాస్తు తాలూకా రికార్డులన్నీ కూడా రెవెన్యూ వాళ్ళు చూపించాలి, సర్వే చేయించుకోవాలి, సక్రమంగా రికార్డుల్లో పొందుపరుచుకుందో లేదో చూడాలి. మరి లాస్ట్ టైం రీసర్వే అయ్యేటప్పుడు కూడా చాలా రకాల తప్పులు జరిగాయి వాస్తవం. ఎందుకు? టైం తక్కువ ఇవ్వడం వల్ల, ఎక్కువ విస్తీర్ణం ఉండిపోవడం వల్ల, పై ఊర్ల నుంచి వచ్చి సిబ్బందిని వేయడం వల్ల, ఆ రైతుల తాలూకా వివరాలు పూర్తిగా తెలియకపోవడం వల్ల, సమయానుకూలం లేకపోవడం వల్ల కూడా అక్కడక్కడ తప్పులు జరగడం జరిగింది. అందులో చాలామంది తప్పులు జరగడం ఏంటంటే మీ ద్వారా కూడా జరిగాయి. ఎందుకంటే ఒక రైతుకి పది నెంబర్లో భూమి ఉంటే ఒక నాలుగైదు నెంబర్లు చూపించి మిగతా ఆరు నెంబర్లు చూపించుకుంటా పని ఒత్తిడి వల్ల వెళ్ళిపోవడం కూడా జరిగింది. అలాంటి టైంలో కూడా చాలా మటుకు తప్పులు జరిగాయి. అలాంటివి కూడా ఎక్కడ తప్పు జరిగినా, మీ తప్పు జరిగినా, నా తప్పు జరిగినా, డిపార్ట్మెంట్లో తప్పు జరిగినా రైతే అన్యాయం అయిపోతాడు. కాబట్టి ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఈ సర్వేలు అవుతూ ఉంటాయి. అయినప్పుడు ఈ నిన్న లాస్ట్ మంత్ మనం పెట్టుకున్న దరఖాస్తులు నూట డెబ్బై ఎనిమిది దరఖాస్తులో అవి పూర్తి చేసేస్తే ఇంచుమించు చాలా మట్టుకి కవర్ అయిపోతాయి.